వరంగల్లో ప్రస్తుతం డ్రోన్ ఆపరేషన్ కొనసాగుతోంది. వరద బాధిత ప్రాంతాల్లోని ప్రజలందరికీ కూడా డ్రోన్ల ద్వారా ఆహారం, మంచినీటిని అందిస్తున్నారు అధికారులు. వరంగల్ హనుమకొండల్లో మొత్తం 118 కాలనీలు జలమయమైపోయాయి. ఇళ్లపైకి చేరి సహాయం కోసం ఎదురు చూస్తున్న ప్రజలు డ్రోన్ ఆపరేషన్ ని పర్యవేక్షిస్తున్నారు మంత్రి కొండా సురేఖ. పూర్తిగా అన్ని కాలనీలు కూడా జల దిగ్బంధంలో చిక్కుకుపోయాయి. ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టలేని పరిస్థితి. మోకాల్లోతు నీళ్లు కొన్ని చోట్లయితే నడుములోతు నీళ్లు మరికొన్ని చోట్ల నిండిపోయాయి. ఇప్పుడిప్పుడే ఆ వరద ప్రవాహం కాస్త తగ్గుతూ ఉన్నట్లుగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రజలందరికీ కూడా అక్కడ డ్రోన్ సహాయంతో ఆహారాన్ని, నీటిని సప్లై చేయడానికి ప్రయత్నాలు చేస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం.
ఏ అనిల్, ఏ అనిల్, ఇప్పుడు ఏం చూసుకుంటావా? ఎట్లా ఎట్లా దాన్ని పంపించాల్సిందే కానీ బయటికి.